వెన్నెల్ల హాయ్ హాయ్ మల్లెల్ల హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే, తప్పెట్ల హాయ్ హాయ్ ట్రంపెట్ల హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే, మే నెలలో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామ, హాయిగుంటే చాలునంట వెయ్యి మాటలు ఎందుకంట హా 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 హా. ఏంటి పాట పాడుతున్నాను అనుకుంటున్నారా? ఈరోజు పౌర్ణమి. బయట వెన్నెల్లో కూర్చొని పొయ్యి మంటేసి నెయ్యి కాస్తున్నా. అందుకని ఆ చల్లగాలికి ఆ పొయ్యి మంట వేసుకుంటూ నెయ్యి కాస్తూ భలే ఎంజాయ్ చేశాను బయట. మామూలుగా అయితే గ్యాస్ మీద కాస్తాను, ఈసారి ఎందుకో పొయ్యి మీద పెట్టాలనిపించింది. సరే అని బయట పెట్టి కాస్తూ కూర్చుంటూ వెన్నెల్లో ఎంజాయ్ చేస్తూ నెయ్యి కాచాను. ఎయిట్ ఓ క్లాక్కి పెట్టాను, టెన్ ఓ క్లాక్ అయింది. టూ అవర్స్ పట్టింది నాకు. ఆవు నెయ్యి కాస్తున్నా. చూసారా వెన్నెల ఎలా ఉందో, చందమామ. నెయ్యి నేను ఎప్పుడు కాసినా పూస పూసగా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది నెయ్యి. అది ఫ్రిడ్జ్లో పెట్టి తీసేటప్పటికి ఆ గడ్డ అట్లానే ఉంది, అది కొంచెం కరిగేదానికి టైం పట్టింది. ఇప్పుడు కరిగిపోయి బబుల్స్ వస్తుంది. ఇప్పుడు కొంచెం చిక్కగా ఉంది కదా, కాగింది అంటే కొంచెం పలచబడిపోతుంది. అది పొంగు వచ్చేటప్పుడు అట్లా గెంటితో అలా అలా అంటే పొంగు తగ్గిపోతుంది. మనం గ్యాస్ మీద అయితే సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవాలి, సిమ్లో పెట్టాలి, హైలో పెట్టాలి. దీంట్లో అయితే కరెక్ట్గా వచ్చింది నాకు. ఇందాక ఇప్పుడు తేడా చూసారా, ఇందాక చిక్కగా ఉన్నింది, ఇప్పుడు కొంచెం ఉడుకుతూ ఉంది. ఇదో నెయ్యి వచ్చేసింది. ఈ స్టేజ్కి వచ్చిందంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. నెయ్యి మాడు కూడా కొంచెం బ్రౌన్ కలర్ కాకుండా మెరూన్ కలర్లో వస్తే ఆ టైంకి దించేయాలి. కాగింది అనుకున్నప్పుడు పొంగు వస్తుంది, అప్పుడు దించేయచ్చు. చూడండి లోపల మీగడ తెల్లగా ఉంది. ఎంత కడిగినా కడిగి వెన్నపూస వేసినా అది కొంచెం వస్తూనే ఉంటుంది. చూపిస్తా ఉండండి మీకు కలరు. కాగిందంటే అట్లు అట్లా బుడగలు వస్తాయి. నెయ్యి అంతా కాసి లాస్ట్లో గెంటె ఎత్తి లోపల వేసేసా, అదో పడిపోయింది. మళ్ళీ ఇంకో గంటి తెచ్చుకొని తీసా. నెయ్యి మాడు చూడండి, అదిగో ఆ కలర్లో రావాలి, ఎప్పుడు దించేయచ్చు. ఆ వేడికే కొంచెం కాగిపోతుంది. ఇప్పుడు దించేస్తే పొద్దునకి చల్లారింది.
పొంగు వస్తుంది చూసారా? అటు వచ్చేటప్పుడు దించేయాలి. పొయ్యి దగ్గర రెండు గంటల సేపు కూర్చున్నా ఏమంత టైం తెలియలేదు. టూ అవర్స్ అలా గడిచిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో? అట్టుండాలి నెయ్యి అంటే. ఇంత పొద్దునకి చల్లారిపోయింది. ఇది లాస్ట్ టైం కాసిన నెయ్యి. పూస పూసగా ఎట్లా ఉందో చూడండి. ఇది రాత్రి కాసింది. భలే వాసన వస్తుంది, కమ్మగా ఉంది నెయ్యి. అదో ఆ మాడు కూడా ఆ కలర్లో ఉండాలి. చూసారా ఎట్లా ముత్యాలుగా రాలిపోతుందో.